మాటల దుకాణం పూర్వం ఒక గ్రామంలో ఒక వింత దుకాణం ఉండేది అది మాటల దుకాణం ధర్మపాలుడనే ఒక ఆయన ఆ దుకాణాన్ని నడిపేవాడు ఆయన ఒక్కొక్క చీటీ మీద ఒక్కొక్క సలహా రాసిపెట్టి కావలసిన వారికి కావలసినన్ని సలహాలు అమ్మేవాడు ఒక్కొక్క చీటీ ఖరీదు నూరు రూపాయలు ఈ చీటీలు కొన్నవారు వాటిలోని సలహాలు జాగ్రత్తగా పాటించి ఎంతో లాభం పొందుతూ ఉండేవారు ఒకనాడు ఆ దుకాణానికి ఒక శ్రేష్టి వచ్చాడు ఆయన ధనికుడు మాటల దుకాణంలో ఆయన మూడు వందలిచ్చి మూడు సలహాలు కొనుక్కున్నాడు ఆ సలహాలు ఏమిటంటే ప్రయాణమై వెళ్ళేటప్పుడు భార్యకు వివరాలు చెప్పరాదు దారిలో భోజనం చేయవలసి వస్తే ఎప్పుడు గాని దారికి సమీపంగా భోజనం చేయరాదు తొందరపడి ఎవరితోనూ దేని గురించి పందెం వెయ్యరాదు ఈ సలహాలను కొనుక్కొని శ్రేష్ఠి ఇంటికి వెళ్ళాడు వీటిలో యథార్థం ఎంతవరకు ఉన్నది తెలుసుకోవాలని ఆయనకు కుతూహలం కలిగింది భార్యతో చెప్పకుండా ఆయన తొమ్మిది సంచులలో తొమ్మిది వేల రూపాయలు తీసుకొని బండి మాట్లాడుకొని వ్యాపారం చెయ్యటానికి బస్తీకి బయలుదేరాడు శ్రేష్ఠి కొంత దూరం ప్రయాణించాక భోజనం వేళ అయింది దారికి కొంత దూరంలో బావి కనిపించిన చోట బండి ఆపి బావి సమీపంలో భోజనం చేసి మళ్ళీ ప్రయాణమయ్యాడు కొద్ది దూరం వెళ్ళాక సంచులు లెక్క చూసుకుంటే తొమ్మిది ఉండవలసినవి ఎనిమిదే ఉన్నవి బావి వద్దకు వెళ్ళి వెతికితే పోయిన సంచి దొరికింది అది అక్కడే ఒక గడ్డి కుప్ప కింద పడి ఉన్నది తాను డబ్బిచ్చి కొనుక్కున్న సలహాలలో ఒకటి మేలు చేసింది శ్రేష్ఠి సంతోషించాడు తాను దారిలోనే భోజనం చేసినట్టయితే ఆ సంచిని దారిపోయే వాళ్ళు ఎవరో ఒకరు తీసుకొని ఉండేవారే ఆ సంచి తీసుకొని ఆయన బండి వద్దకు వస్తూ ఉండగా ఆయన కాలికి ఒక పిచ్చి పుచ్చకాయ తగిలింది చిత్రం ఏమిటంటే అది తగలగానే ఆయన కాలికి ఎంతో కాలంగా మానకుండా ఉన్న పుండు ఒకటి తుడిచిపెట్టినట్టు నయమైంది ఆ కాయలో ఏదో మహత్తు ఉండి ఉండాలనుకొని దానిని తిరుగు ప్రయాణంలో తీసుకుపోయే ఉద్దేశంతో ఆయన బావి సమీపంలో గుర్తుగా ఒక చోట పాతిపెట్టి బండి ఎక్కి పట్నంకేసి ప్రయాణం సాగించాడు బస్తీలో వ్యాపారం బాగా కలిసి వచ్చింది శ్రేష్ఠి పుష్కలంగా ధనం సంపాదించి దారిలో తాను దాచిపెట్టిన పుచ్చకాయ మాట మరిచి మరొక దారిన స్వగ్రామానికి తిరిగి వచ్చాడు ఆయన తిరిగి వచ్చేనాటికి ఆ గ్రామంలోని లక్షాధికారి రాచపుండుతో బాధపడుతున్నాడు ఆ రాచపుండు నయం చేసిన వారికి పదివేల రూపాయలు ఇస్తానని ఆయన చాటింపు వేయించాడు ఏమంటే ఎంతోమందికి దానికి తగిన చికిత్స చేయలేకపోయారు ఈ సంగతి వినగానే శ్రేష్టికి తాను దాచిన పిచ్చిపుచ్చకాయ జ్ఞాపకం వచ్చింది అది తెస్తే లక్షాధికారి రాచపుండు నయమవుతుంది తనకు పదివేల లాభం వస్తుంది ఈ సంతోషంలో ఆయన తాను కొనుక్కున్న సలహాలను మరిచిపోయి తాను దాచిపెట్టిన పిచ్చిపుచ్చకాయ సంగతి తాను దాన్ని తీసుకొచ్చి చికిత్స చేసి పదివేలు సంపాదించుకునేటందుకు అవకాశం ఉన్న సంగతి భార్యకు చెప్పేసి నేను ఇప్పుడే లక్షాధికారి వద్దకు వెళ్ళి ఒప్పందం రాయించుకొని వస్తాను రేపు బయలుదేరి వెళ్ళి ఆ కాయ తెచ్చుకోవచ్చు అన్నాడు గారి భార్య మరుక్షణమే ఈ విషయమంతా పూసగుచ్చినట్టు పొరిగింటి ఆవిడకు చెప్పింది ఆవిడ తన భర్తకు చెప్పింది శ్రేష్ఠి లక్షాధికారి ఇంటికి పోయే దారిలో పొరిగింటివాడు వచ్చి ఆయనను కలుసుకున్నాడు మాటల సందర్భంలో ఇద్దరూ ఒకే పని మీద వెళుతున్నట్టు స్పష్టమైంది ఆ లక్షాధికారి రాచపుండు ఎలా నయమవుతుందో నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు అన్నాడు శ్రేష్ఠి ఆ రహస్యం నాకు తెలుసు అన్నాడు పొరుగువాడు లక్షాధికారి పుండు నయం చెయ్యటం నీ వల్ల కాదు అన్నాడు శ్రేష్ఠి నయం చేస్తాను చేతనైతే పందెం కాయు అన్నాడు పొరుగువాడు శ్రేష్టి తాను కొనుక్కున్న సలహాలు మళ్లీ మర్చిపోయి తన పొరుగువాడు ఆ రాచపుండు నయం చేసే పక్షంలో ఆయన తన ఇంట దేన్ని తాకితే దాన్ని ఇచ్చేస్తానని ఎంతో ఉత్సాహంగా పందెం వేశాడు పొరుగువాడు ఆ సాయంకాలమే బయలుదేరి నూతి వద్దకు వెళ్ళి శ్రేష్టి దాచిపెట్టిన పిచ్చిపుచ్చకాయను తవ్వి తెచ్చి లక్షాధికారి రాచపుండుకు దాన్ని తగిలించి నయం చేశాడు శ్రేష్ఠి ఇంకా బయలుదేరకముందే ఇంతా జరిగిపోయింది అన్న ప్రకారం తన పొరుగువాడు తన ఇంట్లోకి వచ్చి తన ఇనుపపెట్ట తాకితే ఏం కాను తన సంపద వేలకు వేలు అందులో ఉన్నది తాను సలహాలను పాటించకపోవటం చేతనే ఈ ప్రమాదం వచ్చిపడింది తాను పుచ్చకాయ కోసం పోబోతున్నట్టు భార్యకు చెప్పాడు అంతటితో పోనివ్వక తొందరపడి పొరుగువాడితో పందెం వేసుకున్నాడు శ్రేష్టి పరిగెత్తుకుంటూ మాటల దుకాణానికి వెళ్ళి ధర్మపాడు కాళ్ళు మీద పడి జరిగినదంతా చెప్పి తనకు నష్టం కలగకుండా ఉపాయం చెప్పమన్నాడు జరిగిందేదో జరిగింది నీ ఇనపెట్టెను అటక మీద పెట్టించి పొరుగువాడు వచ్చేసరికి అటకకు నిచ్చెన వేసి ఉంచు నేను కూడా వస్తాను అన్నాడు ధర్మపాలుడు పొరుగువాడు శ్రేష్టి ఇంటికి వచ్చి తన పందం వసూలు చేసుకుంటాడని తెలిసి నలుగురు పోగయ్యారు ఆ సాయంకాలం పది మంది ఎరిగిన వాళ్లను వెంటబెట్టుకొని పొరుగువాడు శ్రేష్టి ఇంట లోపలికి ప్రవేశించాడు అటూ ఇటూ చూశాడు ఇనపెట్ట కనిపించలేదు అటకా నిచ్చెన కనిపించాయి ఇనప్పెట్టే అటక మీద ఉన్నది నిచ్చెన ఎక్కటానికి గాను పొరుగువాడు దాన్ని పట్టుకున్నాడు శ్రేష్ఠి నిచ్చెన తాకాడు ఇక అది నీది కాదు పందెంలో నీవు ఓడావు అన్నాడు ధర్మపాలుడు దీనికి పొరుగువాడు అభ్యంతరం చెప్పాడు కానీ అక్కడ చేరిన వారంతా ధర్మపాలుడు చెప్పినది ధర్మమేనన్నారు ఆయన ధర్మాన శ్రేష్టికి పెద్ద నష్టం తప్పింది ధన్యవాదాలు